Helping Minds and Hope for Life సంయుక్త ఆధ్వర్యంలో క్యాన్సర్ బాధితులకు మానసికంగా అయినా తోడుగా నిలవాలని కేశాలు దానం చేసిన వారి కేశాల నుండి విగ్గులు తయారు చేసినవి డిఎస్పీ దర్బార్ కొండయ్య నాయుడు చేతుల మీదుగా ఆవిష్కరించారు.
ఈ సందర్భంగా డిఎస్పీ దర్బార్ కొండయ్య నాయుడు మాట్లాడుతూ యువత సేవా కార్యక్రమాల్లో ముందు ఉండాలని, తమ తమ పరిధుల్లో చదువుతో పాటు సేవా కార్యక్రమాలు కూడా చేయాలని ఆకాంక్షించారు. హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో క్యాన్సర్ బాధితుల కోసం యాభై ఆరు మంది కేశాలు దానం, తమ గొప్ప మనసుని చాటుకున్న మహిళలు, చిన్నారులు, అమ్మాయిలకు కృతజ్ఞతలు తెలిపారు. హౌస్ ఫర్ లైఫ్ హిమజ సహకారంతో విగ్గులు అందుబాటులోకి వచ్చాయని, క్యాన్సర్ బాధితులకు ఉచితంగా విగ్గులు అందిస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ సభ్యులు పురుషోత్తం, కిరణ్, అజిత్, షేక్ షా, ఆసిఫ్ తదితరులు పాల్గొన్నారు.
వారి యొక్క మృతదేహాలను అనాథలుగా పోకుండా మేమున్నామంటూ ఆత్మ బంధువులుగా వారి అంత్యక్రియలు నిర్వహించడం, రక్తదాన శిబిరాలు, ఉచిత రక్త వర్గీకరణ, ఇలా పలు సేవా కార్యక్రమాలతో ముందు ముందుకు వెళ్తున్న మన హెల్పింగ్ మైండ్ సంస్థ క్యాన్సర్ బాధితులకి మానసికంగా అయినా అండగా నిలబడాలని చెప్పి గత రెండేళ్ల నుంచి క్యాన్సర్ బాధితుల కోసం కేశాల దానం మొదలుపెట్టిన సంగతి అందరికీ తెలిసిందే. అందులో చాలా గర్వంగా చెప్పుకునే విషయం ఏమంటే దాదాపు యాభై ఆరు మంది మహిళలు, చిన్నారులు, అమ్మాయిలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి తమ కేశాలు దానం చేయడం అనేది చాలా ఆనందదగ్గ విషయం. వారి యొక్క గొప్ప మనసుకి హెల్పింగ్ మైండ్స్ నుంచి ఒక హ్యాట్సాప్ తెలియజేస్తూ నేడు ఆ, మదనపల్లి డిఎస్పి సార్ గారి చేతుల మీదుగా ఆ క్యాన్సర్ బాధితుల కోసం స్వయంగా చేతులతో తయారు చే- చేయబడినటువంటి విగ్గులని ఆవిష్కరించడం జరిగింది. ఇక్కడ ఏమనంటే మదనపల్లికి చెందినటువంటి మన హెల్పింగ్ మైండ్ సంస్థ, అదేవిధంగా హైదరాబాద్ కు చెందినటువంటి హోప్ ఫర్ లైఫ్ హిమజ హిమజ అక్కగారి సహకారంతో ఈ విగ్గులు అనేది ఆవిష్కరించడం జరిగింది. ఎ- ఎవరికైతే ఈ క్యాన్సర్ బాధితులు ఉన్నారో మాకు ఇప్పటికీ ఇద్దరు ముగ్గురు అప్రోచ్ అయ్యారు. వారికి పూర్తి ఉచితంగా ఈ విగ్గులు అనేది మనము అందిస్తున్నాం. ఇక్కడ మనం చూడొచ్చు ఏ విధంగా విగ్స్ అనేది.